KarikalaCholudu ధారావాహిక 11వ భాగం. రచన MKKumar. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ: చోళ సామ్రాజ్యం అస్థిరపడే తరుణంలో కుమారుడు కరికాలుడిని రాజ్యభారం వహించమంటాడు చోళ మహారాజు. మహారాజుకు వ్యతిరేకంగా కొందరు కుట్రలు జరుపుతూ ఉంటారు. జనావాసంలోకి వచ్చిన పెద్ద పులిని బంధించి అరణ్యంలో వదిలిపెడతాడు కరికాలుడు. రాజద్రోహం చేసిన అమర్త్యుడిని బంధిస్తాడు. గూఢచారి పరంజ్యోతి ద్వారా కొన్ని కుట్రల వివరాలు సేకరిస్తాడు. పాండ్యులతో చేయి కలిపిన నెలయన్మార్ను బంధిస్తాడు. కాంచీపట్టణం ఆక్రమణకు ప్రయత్నిస్తున్న పాండ్యులను ఎదుర్కొంటాడు కరికాలుడు. కరికాలుడి వ్యూహం వలన పాండ్య సైన్యం దెబ్బతింటుంది. ఇక కరికాల చోళుడు ధారావాహిక 11వ భాగం వినండి. రణరంగం రక్తసిక్తమైంది. ఒక్కొక్కరిగా పాండ్య సైనికులు నేల కొరిగిపోతూ చుట్టూ విస్తరించిన మృత్యు సంగీతాన్ని మరింత పెంచారు. ఆరంభంలో సాహసంతో పోరాడిన వారికి చావు అతి సమీపంగా ఉందనే విషయం అర్థమయ్యేసరికి మరికొందరు వెనుదిరగాలని భావించారు. కానీ రణభూమి ఎప్పుడూ వెనకడుగు వేసేవారిని క్షమించదు. ఒక్కసారిగా కొన్ని వందల మంది పాండ్య సైనికులు తాము ఓటమిని అంగీకరించి వెనక్కి పోయేందుకు ప్రయత్నించారు. కానీ వారిని ఆగనివ్వడానికి చోళ సైనికులు ముందుకు దూసుకొచ్చారు. పరుగెత్తే ప్రతి శత్రువు వెనక చోళ సైనికుల కత్తులు మెరుస్తూ క్షణాల్లోనే వారిని కోసివేస్తున్నాయి. కొంతమంది గాయపడిన పాండ్య సైనికులు మృత్యుదేవత చేతుల్లోకి వెళ్లకుండా బతికిపోవాలని రణభూమి మధ్యలోనే లొంగిపోయారు. వారు తమ ఆయుధాలను నేలపెట్టి వేరుపడిపోయిన శరీర భాగాలను చూస్తూ భయంతో గడగడలాడారు. కానీ ఆ భయానకమైన వాతావరణంలో కరికాల చోళుని సేన లోహిత కళ్లతో వారిని చూసింది. యుద్ధంలో లొంగిపోయిన వారికి జీవితం ఉంటుంది అని ఓ చోళ ఉపసేనాధిపతి గర్జించాడు. వెంటనే ఆ లొంగిపోయిన పాండ్య సైనికులను అదుపులోకి తీసుకున్నారు. ఈ రణభూమి ఓటమి అంటే ఏమిటో మరోసారి చాటి చెప్పింది. పాండ్యరాజ్యం ప్రతిష్టకు తీవ్రమైన దెబ్బ పడింది. ఇక చోళ వీరులు కరికాలుని నాయకత్వంలో విజయభేరిని మోగించేందుకు ముందుకు సాగారు. కరికాల తన ఖడ్గాన్ని పైకెత్తి చోళ సామ్రాజ్యానికి మరో విజయం అని గర్జించాడు. చీకటిలో మెరిసిన ఖడ్గాలు, మంటల్లో తళుక్కుమన్న ధ్వజాలు, కాంచీపురం సమీపంలోని యుద్ధభూమి చోళ విజయం కీర్తించుతోంది. పాండ్య సైన్యాధిపతి, ఇదెలా సాధ్యం? చోళ సైన్యం తూర్పున ఉండాల్సింది కదా.
కరికాల కత్తిని తిప్పి ముందుకు దూసుకుపోతూ అన్నాడు, మీ మాయావ్యూహం నేను ముందే గ్రహించా, ఇప్పుడు మీరు తప్పించుకోలేరు. యుద్ధం ఉరుకు మరుగుగా మారింది. చోళ సైన్యం పాండ్యుల వ్యూహాన్ని తారుమారు చేసింది. ఉదయం తొలిపూటలో యుద్ధరంగంలో ఒకే ఒక విజయం దృశ్యమైంది. చోళ సైన్యం పాండ్యుల్ని నాశనం చేసింది. పాండ్య సేనాధిపతి కడసారి శ్వాస విడుస్తూ అన్నాడు, మహారాజా, నీ వ్యూహం మాకు అర్థం కాలేదు. ఇది ఎలా సాధ్యమైంది? కరికాల చిరునవ్వు చిందిస్తూ, మీరు రాజ్యం గెలవాలనుకున్నారు, కానీ నేను ప్రజల గుండెల్లో చోటు సంపాదించాను. చోళ సైన్యాధిపతితో ముందుకు వచ్చి ప్రకటించాడు, చోళ విజయం సర్వత్రా నాదం చేయండి. ఆ దినం నుంచి కరికాలుడు కరికాల చోళుడుగా కాకుండా సామ్రాజ్య సింహంగా ప్రఖ్యాతిగాంచాడు. ఈ కథ మౌర్యుల తర్వాతి కాలంలో క్రీస్తుపూర్వం 1వ శతాబ్దంలో చోటు చేసుకుంది. ముఖ్యంగా క్రీస్తుపూర్వం 100-150 మధ్య కరికాల చోళుడి యుగంగా భావించబడుతుంది. ప్రధాన స్థలమైన ఉరయూర్, ఇది చోళ రాజధానిగా విరాజిల్లిన ఒక పురాతన నగరం. ఉరయూర్ ప్రస్తుతం తమిళనాడు రాష్ట్రంలో ఉన్న తిరుచి పట్టణమే. ఈ కథలో ఉరయూర్ మాత్రమే కాకుండా కాంకేయం అంటే కాంచీపురం, మహాబలిపురం, కడలూరు, శ్రీరంగం వంటి చోళ రాజ్యంలో ఉన్న ఇతర ముఖ్యమైన ప్రాంతాలు చోళులు అభివృద్ధి చేసిన ప్రాంతాలు. ఇంకా మౌర్యుల ప్రభావం నశించిన తరువాత చోళుల విస్తరణను వివరించడానికి కావేరీ నదీ తీర ప్రాంతాలు, తమిళనాడు, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ భాగాలు కూడా చోళరాజ్యంలో కలిసిపోయాయి. కరికాల చోళుడు దక్షిణ భారతదేశాన్ని పరిపాలించిన తమిళ చోళ రాజు. హిమాలయాల వరకు మొత్తం భారతదేశాన్ని జయించాడు. కావేరీ నది వరద ఒడ్డున ఆనకట్ట నిర్మించిన ఘనత ఆయనది. ఆయన ప్రారంభంలో చోళులలో గొప్పవాడిగా కీర్తించబడ్డాడు. కరికాల చోళుడి కథ సంగం సాహిత్యంలో ప్రస్తావించబడింది. అయితే అతని జీవితానికి సంబంధించిన స్పష్టమైన చారిత్రక రికార్డులు లేవు. సంగం కాలపు కవితలు, ముఖ్యంగా పట్టినపల్లె, పురనానూరు, అగనానూరు వంటి గ్రంథాలు కరికాల పాలన గురించి చెప్పాయి. అయితే ఈ సంగ్రహాలు ప్రధానంగా కవిత్వ రూపంలో ఉంటాయి కాబట్టి వాటిని ఖచ్చితమైన చారిత్రక రికార్డులుగా పరిగణించడం కష్టం. పట్టినపల్లి కావ్యంలో కరికాల చోళుణ్ణి గొప్ప సమర్థ పాలకుడిగా, శక్తివంతమైన యోధుడిగా వర్ణించారు. ఈ కావ్యంలో ఆయన శత్రువులను మట్టుబెట్టిన ధీరుడిగా, తన పరిపాలనలో సామ్రాజ్యాన్ని సమృద్ధిగా తీర్చిదిద్దిన రాజుగా కీర్తించారు. ప్రత్యేకంగా ఆయన వెన్నార్ యుద్ధంలో పాండ్య, చేర రాజులను ఓడించి చోళ సామ్రాజ్యాన్ని మరింత బలపరిచారని చెప్పారు. అలాగే కావేరీ నదిపై ఆయన నిర్మించిన ఆనకట్ట వ్యవసాయాభివృద్ధికి ప్రాణాధారమై ప్రజలకు సంతోషకరమైన జీవితం అందించిందని వివరించారు.
వాణిజ్యం వికసించి పుహార్ వంటి తీర నగరాలు అభివృద్ధి చెందాయని, అక్కడ వర్తకులు, విదేశీ నౌకలు, కళాకారులు, ధనవంతులు సంచరించినట్లు ఈ కావ్యం స్పష్టంగా తెలియజేస్తోంది. కరికాల పాలనలో సమృద్ధి, శాంతి నెలకొని ప్రజలు సంతోషంగా జీవించారని పట్టినపల్లి గీతం ద్వారా కవి కళ్లకు కట్టినట్లు వర్ణించారు. కరికాల గురించి చరిత్రలో తక్కువ సమాచారమే ఉన్నప్పటికీ తరువాతి కాలపు చోళులు ఆయనను తమ పూర్వీకుడుగా గౌరవంగా ప్రస్తావించుకున్నారు. కొందరు పాలకులు తమను కరికాల చోళుడి వంశస్థులుగా పేర్కొన్నారు. అయితే కరికాల చోళుడి పూర్తి జీవిత చరిత్రను ప్రామాణిక రికార్డుల ద్వారా నిర్ధారించడం ఇప్పటికీ సవాలుగానే ఉంది. కథ మరింత ఉత్కంఠగా మారుతోంది. కరికాల తన సామర్థ్యాన్ని యుద్ధరంగంలో నిరూపించుకున్నాడు. కానీ ఇప్పుడు అంతఃపురం లోపల కూడా ముప్పు పెరుగుతోంది. చోళ రాజధాని మీద తెల్లవారుజామున ఓ శోక సందేశం పరుచుకుంది. ఇంకా ఉంది KarikalaCholudu ధారావాహిక 12వ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu.com visit చేయండి. Thank you.